హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస గారు అందించినటువంటి శంభాల ప్రభువు అనే గ్రంథాన్ని మనము స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా 24వ అధ్యాయం అయినటువంటి లామాసరి ఆశ్రమం అనే దాని గురించి మనము తెలుసుకుంటున్నాము. అయితే దాన్ని కంటిన్యూస్ ఈరోజు కంప్లీట్ చేద్దాం ఫ్రెండ్స్. నిన్నటి భాగంలోనే సగం అయ్యింది. దాన్ని కంటిన్యూస్ ఈరోజు ఏమైందో చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ అధ్యాయంలోని అంతా కూడా ఒక తాంత్రికుని యొక్క పూజ అదిని తాంత్రిక విద్యలు అవి ఎలా చేస్తారనే దాని గురించి తెలుసుకోవాలని ఈ సాహసయాత్రికులందరూ కూడా ఒక శ్మశానానికి వెళ్తారన్నమాట. అక్కడ ఇవన్నీ కూడా చూస్తారు. కొంచెం ఇవన్నీ చదవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ మనం తెలుసుకోక తప్పదు. ఎందుకంటే మనకి వాళ్ళు ఆ సాహసయాత్రికులైనటువంటి ఆ బృందం మనకి ఇవంతా కూడా స్వయంగా వాళ్ళు చూశారు కాబట్టి, వాళ్ళ అనుభవపూర్వకంగా మనకి అందించారు కాబట్టి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా మరో అరగంట దాటింది. చితిలోని మంటలు నిప్పు కణికలుగా మారి శవం కపాలం పేలినటువంటి టప్ అనే శబ్దంతో నిప్పులు పైకి ఎగిరిపడ్డాయి. అప్పుడు లేచాడు ఈ తాంత్రికులు పూజలు చేసేటువంటి సాధువు. ఆ శవాన్ని కాలబెట్టే చితిలోంచి మండుతున్నటువంటి ఓ కాలి తొడను తీశాడు. దాన్ని భుజం మీద గదలా పెట్టుకొని మైదానం మధ్యకు తీసుకొని వెళ్ళి ఒక వేదిక మీద పెట్టి అగ్నిస్థాపన మంత్రాలు గట్టిగా చదవనారంభించాడు. ఇంకా చితుకులు కుప్పగా పోసి ఆ మంట ఆరిపోకుండా చూసుకుంటూ రాజుకునేలా చేస్తే నిమిషాల మీద పెద్ద మంట రాజుకుంది. అప్పుడు ఆ సాధువు లేచి ఓ చిన్న రేకు డబ్బాలోంచి నల్లటి బొగ్గు పొడి, తెల్లటి ముగ్గు, ఎర్రటి కుంకుమ, పసుపు పొడి తీసుకొని ముందుగా బొగ్గుతోటి ఒక అష్టతల పద్మం వేశాడట. 8 దిక్కులకు 8 కోణాలు ఏర్పాటుగా ఉండేలాగా దానిపైన ఐమూలగా పసుపుతోనూ, దానికి ఐమూలగా ఈశాన్య నైరుతి కోణాలకు వంగి ఉండేలాగా కుంకుమతోనూ ముగ్గులు వేశాడనమాట. ఇలాగా పసుపు కుంకాలతోటి 4 మూలలు కలిసేలాగా ముగ్గులు వేశాడనమాట. దానికి రెండు పక్కల తెల్లని ముగ్గుతోనూ నల్లని బొగ్గు పొడితో 2 పాముల్లాగా చిత్రించాడు. దాని చుట్టూ మండలాకారంగా అన్ని రంగులతోనూ ముగ్గులు వేసుకుంటూ ఆ యొక్క ముగ్గులతో ఒక యంత్రం లాంటిది తయారు చేశాడనమాట. ఆ ముగ్గులు కలుపుకుంటున్నాం. దాని మీద టిబెటన్ భాషల్లో ఏవో బీజాక్షరాలు రాసి ఆ యొక్క 2 పాముల తలపైన 2 దీపారాధనలు పెట్టి వెలిగించాడట. ఆ దీపారాధన ఎలా పెట్టాడు? ఒక మనిషి కపాలంలోని ఒక ఎముకను ప్రమిదలాగా చేసి అలాగే దాంట్లో మనిషి కొవ్వుతోటే దాన్ని ఆ దీపారాధన చేస్తాడట. ఇంకా అలాగా 4 వైపులా దీపాలు వెలిగించాక వాటి మధ్యన ఒక్కొక్క నిమ్మకాయకు పసుపు కుంకుమ అద్ది మంత్రించి పెట్టాడు. ఆ పైన దూరంగా ఉన్నటువంటి తన గుడిసెలోకి వెళ్ళి ఒక పెద్ద తాటి మట్ట వంటిది ఒక మనిషి తొడ ఎముకను లాంటిది తెచ్చాడు. దానితో గుండ్రంగా అప్రదక్షిణంగా తిప్పుతూ మంత్రాలు చదవసాగాడు. ఓం రక్త చాముండై నమః అని, ఇంకా హ్రీం శ్మశాన భద్రకాళ్యై నమః, ఓం టం ప్రత్యంగిర భూతదాత్రే నమః అని, ఓం హ్రీం కపాలమాలికే నమః, ఓం టం వనదుర్గాయై నమః, ఓం హ్రీం శ్మశాన మాతంగియే నమః అంటూ ఇంకెలాగా ఉగ్రమైన బీజాక్షర సంపుటితో భయంకరమైనటువంటి క్రోధ దేవతలను ఆహ్వానం చేస్తూ పూజకు ఉపక్రమిస్తాడనమాట. ముందుగా చర్మాసనం తీసి దక్షిణ దిక్కుగా పరిచి పద్మాసనంలో కూర్చుంటాడు. సాహసయాత్రికులు అందరూ కూడా పరిశీలనగా చూసి అది మనిషి శవం నుంచి ఒలిచి తీసినటువంటి చర్మం అని తెలిసి ఒకసారిగా మేమంతా కూడా జడుసుకున్నామని చెప్తున్నారు వాళ్ళు. ఆ శవానికి తీసిన చర్మానికి ఇంకా కూడా ఒక పక్క జుట్టు, ఇంకా నాలుగు పక్కల కూడా కాళ్ళు చేతులు పులి చర్మానికి ఎలాగైతే ఉంటాయో అలాగే ఉన్నట్లుగా కనిపించాయి అంట వారికి. ఆ చర్మాసనం మీద కూర్చొని ఇంకా కొబ్బరి చిప్ప లాంటి మనిషి పురిలోనే పెట్టిన రక్తాన్ని తన ముందుంచుకొని జపమాల తీసి మెడలో వేసుకుంటాడు. అది మామూలు జపమాలలాగా లేదే అంటూ మేఘనాథ్ సాహా, శ్రీనివాస్ చక్రవర్తి పరిశీలించి తమ సందేహాన్ని అలాగా తెలుసుకుంటారన్నమాట. అలాగా మాట్లాడుకుంటారు వాళ్ళు. ఇక చార్లెస్ బెల్ అయితే జేబులోంచి తన బైనాక్యులర్స్ తీసి పరిశీలనగా చూసుకుంటూ, my God, అది మరణించినటువంటి మనుషుల దంతాలన్నీ కూడా పూసలుగా గుచ్చి తయారు చేసినటువంటి మాల అని చెప్పేసి అని చెప్తున్నమాట అతను ఆదుర్దిగా పైపును వెలిగించుకుంటూ. ఇంతలో ఆ మాంత్రికుడు తటాలను లేచి కాలుతున్నటువంటి చితిలో చేయి పెట్టి గుప్పెడు బూడిద తీసి నుదుట అడ్డంగా నాలుగు రేఖలు దిద్దుకొని అదే బూడిదతో ఛాతి మీద చేతుల మీద అడ్డబొట్టులాగా పెట్టుకుంటాడు. ఆ తర్వాత లేచి నిలబడి తాను కట్టుకున్నటువంటి అంగవస్త్రం చింపి పారేస్తాడు. లోపల ఎర్రటి లంగోటి మాత్రం కనిపిస్తుంది. భుజంపై నుంచి జంధ్యంలాగా వేలాడుతున్నటువంటి తాడుకి కట్టిన కొమ్ము బోర తీసి ఒక పెద్ద గర్జనలాగా నాలుగు దిక్కులకు పూరిస్తాడు. ఆ శబ్దానికి ఇంకా ఒక్క క్షణంలో శ్మశానం నాలుగు వైపులా ఉన్నటువంటి చెట్ల మీద నుంచి రాబందులు, గుడ్లగూబలు, పక్షులు సందడిగా ఎగిరి అతడు ముందున్నటువంటి శవం చుట్టూ కూడా వాళ్తాయి. అతడు పెద్ద కంఠస్వరంతో అరుస్తున్నట్లుగా మంత్రాలు చదువుతుంటూ మరణించిన వారి యొక్క ప్రేతాత్మలు పిలుస్తూ ఆహ్వానిస్తాడు. క్రమంగా లేచి నిలబడి ఆవేశంతో ఊగిపోతూ తాండవ నృత్యం చేస్తాడు. అర్ధరాత్రి అయ్యింది. నక్కలు పెద్దగా కూస్తూ శవం కోసం చుట్టూ చేరతాయి. అతడు తాండవ నృత్యం మరింత వేగం పుంజుకుంటుంది. కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా భయంకరమైన క్రోధంతో ఒక పిచ్చి కళ్ళతో వికృతంగా ప్రకాశిస్తాయన్నమాట అతని కళ్ళు. ఇంతలో ఆ తాంత్రికుడి చుట్టూ కూడా అన్ని వైపుల నుంచి వికృతమైనటువంటి అరుపులు, పిశాచపు కేకలు, ఏడుపులు వంటివి వికృతమైనటువంటి కీచమని అరుపులు వినిపిస్తాయి. అతడు మాత్రం వాటిని చూడనట్లుగా అన్ని వైపుల నుంచి ఎగురుతూ అల్లిబిల్లిగా గుండ్రంగా తిరుగుతూ తాండవ నృత్యం చేస్తూ ఉంటాడు. మధ్యలో కపాలంలో ఉన్నటువంటి రక్తం తీసి తాగుతాడు. కొంత తన వంటికి కూడా పోసుకుంటాడు. ఇంకా అలాగా తాండవ నృత్యం చేస్తూనే మరికొంతసేపటికి ఓ తాటికాయలోంచి కళ్ళు తీసి 5-6 గుక్కలు తాగుతాడు. ఎడమ చేతితో మనిషి తొడ ఎముకను అపసవ్యంగా మనిషి తొడ ఎముకని అపసవ్యంగా తిప్పుకుంటూ భరతనాట్యం చేసేవారి కంటే కూడా ఇంకా వేగంగా అడుగులు వేస్తూ లయబద్ధంగా మంత్రాలు చదువుతూ తన శరీరం మీద తానే కొట్టుకొని రక్తం వచ్చేలాగా గాయం చేసుకుంటూ ఆ దానిని భూతాలకు బలిగా చేస్తున్నాడు. రక్తం వచ్చేలాగా గాయం చేసుకుంటూ దానిని భూతాలకు బలిగా చేస్తున్నాడు. ఆం హ్రీం హ్రూం అంటూ పెద్దగా రంకె వేసి అరిచి పులిగోళ్ళ వంటి కత్తులతో తన డొక్క చీరుకొని పొడుగాటి రబ్బరు వంటి పేగులను కూడా లాగి బలి వేస్తున్నట్లుగా తన చుట్టూ విసురుతూ ఉంటాడు. అతడి చేతులు, పొట్ట అన్నీ కూడా అతని రక్తంతోనే తడిసిపోయాయి. అయినా సరే అతనికి ఏమీ తెలిసినట్లుగా లేదు. ఇంకా ఇంకా గద్దిస్తూ హుంకరిస్తూ తన చుట్టూ ఉన్నటువంటి అదృశ్య శక్తులను రెచ్చగొడుతున్నట్లుగా వాటి మీదకు దుముకుతూ వాటికి ఆహారం వేస్తున్నట్లుగా తన శరీరంలోని మాంసం ముక్కలు ముక్కలుగా కోసి విసిరివేస్తూ ఉంటాడు. దాంతో మా సాహసయాత్రికుల బృందానికి కళ్ళు తిరిగిపోయినట్లయిపోయింది. చూస్తున్న దృశ్యాన్ని ఇంక తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆదుర్దాగా ఒకరి వంక ఒకరు చూసుకున్నాం ప్రశ్నార్థకంగా. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా బ్రదర్ అంటూ ముందుగా పాటియాల మహారాజు ఇతర మిత్రులను ప్రశ్నిస్తాడు. ఇంకా ఇక్కడే ఉండి చూసేందుకు ఏముంటుంది? ఈ పిచ్చివాడు ఇలానే అరుస్తూ తనను తానే నరుక్కొని పీక్కొని ముక్కసి ముక్కగా చీల్చి హింసించుకొని మరణిస్తాడు. అతన్ని చూస్తుంటేనే కడుపులో దేవినట్లుగా వికారంతో తల తిప్పుతున్నట్లుగా ఉంటుంది. తల తిప్పి వచ్చి మనం వికారంతో కింద పడినా పడిపోవచ్చు అంటాడు రష్యన్ పరిశోధకుడైనటువంటి ఔస్పెన్స్కీ. రెండు వేళ్లతోనూ తన కళ్ళను గట్టిగా నొక్కుకుంటూ చిత్రకారుడైనటువంటి నికోలన్ రోరిచ్ తన తల అడ్డంగా విదిలిస్తూ, చీచి, నా కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి, ఇదంతా ఏమిటో, ఒక భయంకరమైన ఏకాంతంలో గీమంటున్నటువంటి ఈ దిక్కుమాలిన చోట ఈ శ్మశానంలో వచ్చి పడ్డాం, మనలాంటి వారికి ఇది చోటు కాదు అంటూ రెండు అడుగులు వెనక్కి వేసి తన వీపున వేలాడుతున్నటువంటి సీసా నుంచి గటగటా నాలుగు గుక్కలు మంచినీళ్ళు తాగుతాడు. మిగిలిన వాళ్ళు ఎవరు ఏం మాట్లాడిన స్థితిలో లేవు. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా మాట్లాడే స్థితిలో లేము. ఎవరి సామాన్య బ్యాగుల మీద వాళ్ళు కూర్చుండి టోపీలు ముఖం మీదకి దించుకొని తమ మట్టుకు తాము భయంతో విచారంతోనూ తల పట్టుకొని కూర్చున్నారు. ఎప్పుడైపోతుందా ఈ భయంకర మారణ హోమం అనుకుంటూ. చివరికి ఇతడు ఇలాగే చస్తాడా ఏమిటి, దేవా మన మీదకి కానీ ఈ హత్యానేరం కానీ రాదు కదా అనుకుంటూ తన పైపును వెలిగిస్తూ అపరాధ పరిశోధకుడైనటువంటి చార్లెస్ బెల్ చెప్తాడు. మీరెంతసేపు నేరాల గురించి అపరాధాల గురించి ఆలోచిస్తారేమంటాడు జగదీష్ చంద్రబోస్ నవ్వుతూ. ఇదేదో తాంత్రికుల హోమంలా ఉన్నది. మా బెంగాల్లో అఘోరీలు అని కొందరు కలకత్తా వద్ద కాళీఘాట్లో ఇలాంటి వికృతమైనటువంటి తాంత్రిక కాండలు ఏవో జరిపిస్తారని విన్నాను. కానీ ఇలా ఎన్నడూ చూడలేదు, తల తిరుగుతున్నది అంటూ వెనుక గోడ కానుకొని నిలబడతాడు. చూశాంగా, ముచ్చట తీరిందా, అందరికీ చెప్పవచ్చు మనం ఈ చూసినటువంటి ఈ వైభవాన్ని అంటూ మరో బెంగాలీ శాస్త్రవేత్త అయినటువంటి మేఘనాథ్ సాహా వెటకారంగా నవ్వుతాడు. కానీ ఎవరూ ఆ జోకుని ఆస్వాదించే స్థితిలో లేరు. ఇవేమీ పట్టించుకోకుండానే ఆ తాంత్రిక సాధువు మైకం లాంటి తన్మయత్వంలో భరతనాట్యం లాంటి తాండవ నృత్యంతో తన చుట్టూ తానే తిరుగుతూ శివ తాండంలా చేస్తున్నాడు మరింత వేగంతో. Who హా అంటూ కరాటే వారు గర్జించినట్లుగా అరుస్తూ మధ్యలో చెంగున ఆకాశంలోకి ఎగిరి ఎవరో కనిపించిన శత్రువుపైకి కత్తి విసిరినట్లుగా విన్యాసాలు చేస్తూ ఎడమ చేతిలో ఎండిపోయిన మనిషి తోలుడాలు అడ్డం పెట్టుకొని చెంగును వెనక్కి దూకి శత్రువు దెబ్బ కాసుకున్నట్లుగా ఏవేవో చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేస్తున్నాడు. ఇంకెలా కొంతసేపు, ఎంతసేపు జరిగిందో ఎవరికీ గుర్తులేదు. కానీ ఎంతో జరిగాక దూరాన ఆ శ్మశానంలోనే ఒక మూలపడి ఉన్నటువంటి తెల్లని మాసిన గుడ్డ వంటిది తాంత్రికుడు కంటపడింది. దానితో అతడు అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎడమ చేత్తో ముసుగులా ఉన్నటువంటి ఆ గుడ్డను లాగి విసిరి దూరంగా పారేస్తాడు. ఆశ్చర్యం ఏంటంటే అది మా వారెవరూ కూడా ఇంతవరకు గమనించనే లేదు. అక్కడ దూరంగా శ్మశానం అంచున ఒక మధ్య వయస్కురాలైనటువంటి స్త్రీ గొంతు కూర్చొని ఉంది. ఆమె తలపై కప్పి ఉన్నటువంటి ఆ గుడ్డ వల్ల వారెవరూ కూడా ఆమె ఉనికిని గమనించలేదు. ఈ ఘోర తాంత్రికుడు తటాలను ఆవిడ తలపై ముసుగును లాగగానే ఒక్కసారిగా ఊపిరాగిపోయి అందరం భయపడ్డాము, ఈ దుర్మార్గుడు ఆమెను ఏం చేస్తాడో అని. అలా మేము అట్టేసేపు ఎదురు చూడకుండానే తెలిసింది ఏం చేస్తాడో. తటాలను ఎగిరి ఆ స్త్రీ పక్క దూకి ఆమె జుట్టుని దొరకబుచ్చుకున్నాడు. బరబరా ఆమెను ఎలా ఈడ్చుకొని వస్తూ నిమ్మకాయలంతేసి కనుగుడ్లు ఎర్ర చేసి క్రోధంతో ఉరిమినట్లుగా ఆమె వైపు చూసి ఆమె చుట్టూ భయంకరంగా గెంతుతూ ఒళ్ళు గగుర్పరిచే విలయ తాండం చేస్తాడు. ఈ విన్యాసాలకు ఆ మహిళ కప్పుకొని ఉన్న చాలీ చాలని దుప్పటి వంటి వస్త్రం తొలగిపోయింది. అప్పుడు గమనించాం ఆమెకి ఒంటిపైన నూలు పోగైనా లేదని. పూర్తి దిగంబరిగా భయపడుతూ నిలబడింది తల వంచుకొని. ఆ తాంత్రికుడు ఎగిరి ఆమెని జుట్టును పెట్టి బరబరా ఈడ్చుకు వచ్చాడు. ఎర్రగా సగం కాలుతో ఉన్నటువంటి శవం దగ్గర ఆమె ఆశ్చర్యంతోనూ భయంతోనూ బిక్క చచ్చిపోయి మాట కూడా పడిపోయిన దానిలాగా ఉలుకు పలుకు లేకుండా అలా నిలువు గుడ్లతో చూస్తూ నిలుచుంది. మరుక్షణమే తాంత్రికుడు శవం కాలుతున్న చితి పక్కనే ఉన్నటువంటి మనిషి పుర్రెని తీసి అందులోంచి ఒక్క ఊపుతో ఆమె నోట్లోకి త్రోసి తాటికల్లు తాగించాడు. ముందుగా ఆమె తుల్లుపడినట్లుగా ఉలుక్కుపడి రెండు చేతులు పైకెత్తి వద్దంటున్నట్లుగా అడ్డం పెట్టింది. కానీ ఆమె ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు. ఆమెకు పొలపారేదాకా తాంత్రికుడు ఆమె గొంతులోకి సొరకాయ పొరను మళ్ళీ మళ్ళీ తోసి అలా ఐదారు గుక్కలు మింగించాడు. దీనంగా మూలుగుతూ ఆమె కళ్ళు తేలేసినట్లుగా నీరసంగా సోలిపోసాగింది. ఏం చేస్తుంది పాపం? ఇంకా మా సాహసయాత్రికుల బృందం ఇక చూస్తూ ఊరికే ఉండి ఆమె పైన దుర్మార్గాన్ని భరించలేకపోయాం.
బ్రదర్, ఈ చూసింది ఇంకా చాలు, ఈ దుర్మార్గుని ఇప్పుడే షూట్ చేసేద్దాం, తర్వాత ఏం జరిగితే అది జరుగుతుందంటూ పులివేటగాడైనటువంటి జిమ్ కార్బెట్ తన తుపాకీని లాగి తాంత్రికుని వైపు గురిపెట్టి నిలబడ్డాడు. మరుక్షణమే పాటియాల యువరాజా, రష్యన్ రాయబారి అయినటువంటి నోట్విచ్లు కూడా తమ తూటాలను దట్టించి సిద్ధంగా నిలబడ్డారు. ఇంతలో మెరుపు మెరిసినట్లుగా ఎవరూ ఊహించని ఆశ్చర్యం జరిగిపోయింది. తాంత్రికుడు భయంకరంగా హ్రీం హ్రూం అంటూ గర్జించి ఆ స్త్రీ రెండు కాళ్ళు పాదాల దగ్గర దొరకపుచ్చుకొని మెరుపులా ఆకాశంలో గిరగిరా తిప్పి నేలకేసి కొట్టాడు, టెంకాయని పాల్గొట్టినట్లుగా. జడిపించేటువంటి ఆ భయానక దృశ్యాన్ని చూడలేక క్షణం కళ్ళు మూసుకున్నాం మేమందరం కూడా. కొన్ని సెకండ్ల తర్వాత కళ్ళు తెరిచాక అతడు నేలకేసి కొట్టిన స్త్రీ కనిపించలేదు. ఆమె కాళ్ళు పెట్టి తిప్పి నేలకేసి కొట్టిన చోట ఓ వెలుగు వెలిగి బొగ్గున జ్వాల వంటిది మండింది. ఎర్రటి పొగ గంధకం గుగ్గిలం కలిపిన వాసనతో గుప్పుమంది. శ్మశానంలోని ఆకాశం అంతా కూడా వ్యాపించి ఏమి జరుగుతుందా అని ఆశ్చర్యంతో ఓరగా చూసిన మా బృందానికి ఇది ఊహించని ఆశ్చర్యం. ఆ స్త్రీ ఎక్కడా కనిపించలేదు. ఆమె శవము కనిపించలేదు. ఆ పొగమంటలు అన్నీ మాయమైపోయాయి. తాంత్రికుడు లేడు. అక్కడ మధ్యలో అతడు ముగ్గుతో వేసినటువంటి అష్టదళ పద్మం మధ్యన ఒక దివ్య పురుషుడు నిలబడి ఉన్నాడు. ఆయన మనిషిలాగా కనిపించలేదు. తలకు జుట్టుముడి, రుద్రాక్షలు పూసల వలె తలకి కట్టి ఉన్నాయి. అరే ఆశ్చర్యం! ఆయనకు నాలుగు వైపులా తలలు, చుట్టూరా అరటిగెలల వలె 8 బాహువులు. ఎక్కడో దూరాన్నుంచి శంఖధ్వని, మరుక్షణమే గుప్పమని దివ్య పరిమళాలు, సుగంధపు వాసనలు సర్వత్రా వ్యాపించాయి. ఆయన కుడివైపు ఉన్నటువంటి నాలుగు చేతులలో త్రిశూలం, ఢమరుకం, శంఖం వంటి దివ్య ఆయుధాలున్నాయి. ఎడమ చేతిలో తాళపత్రాలు, స్ఫటిక జపమాల, జంట తామర పద్మాలు ఉన్నాయి. ఆయనకు నాలుగు దిక్కులా వెనుకగా నాలుగు తెల్లటి కుక్కలు నిలబడి ఉన్నాయి. My God అంటూ ఆశ్చర్యంతో పులికేక వంటిది పెట్టాడు ఆ అపరాధ పరిశోధకుడైనటువంటి చార్లెస్ బెల్. మోకాళ్ళపై కూర్చుంటూ ఇంగ్లీష్లో, ఇతడు తాంత్రికుడు కాడు, మనం అన్నట్లు అఘోరి కూడా కాడు, ఈయన దత్తాత్రేయ ప్రభువు అంటూ అలాగంటూ ముందుకు పరిగెత్తబోయాడు. మిగతా మిత్రులందరం కలిసి బలవంతాన అతని కోటు కాలర్ పట్టుకొని ఆపాము, ఇంకా ఏం జరుగుతుందో అనుకుంటూ. మరుక్షణమే పెద్ద శంఖధ్వని దిక్కులు మారుమ్రోగేలాగా ప్రతిధ్వనించింది. వెనక నుంచి ఏవో మంత్రాలు సస్వరంగా వేద మంత్రాలు చదువుతున్నట్లుగా శ్రావ్యంగా వినిపించసాగాయి. అదే క్షణంలో సర్వమూ శూన్యం. అక్కడ చూస్తే మళ్ళీ ఎవరూ లేరు. ఖాళీ శ్మశానం మాత్రమే ఉంది. పక్కనే కాలుతున్న శవం అలాగే మండుతున్నది. అలా 10 నిమిషాలు నిలబడి అందరం నెమ్మదిగా తేరుకొని మా వీపులకు తగిలించుకున్న ఫ్లాస్కులు తీసి వేడివేడి కాఫీ తాగి నెమ్మదిగా వెనక్కి ప్రయాణం పెట్టాము లామాసరి వైపు. ఈ వింతను, దాని రహస్యాన్ని ఎలాగైనా సరే ఛేదించాలి, ఈ చిక్కుముడిని విప్పాలి అనేసి మాట్లాడుకుంటూ నెమ్మదిగా వాళ్ళ యొక్క ఆశ్రమం వైపు, ఆ లామాసరి ఆశ్రమం వైపు ప్రయాణం సాగించారు. Okay friends, thank you so much friends.